నిలబెట్టాలి ఎలాగైనా సరే, చూపించాలి ఎలా అయినా సరే. నా దేవుడు నాకు నేర్పించిన ఇది ఎలా అయినా జరగాలి. పోతీఫర్ ఇంటికి బానిసకి వెళ్ళిన ఆ బానిస ఆ ఇంటికి ఆఫీసర్ అయ్యాడు. జైలుకి ఖైదీకి వెళ్ళిన ఆ ఖైదీ తోటి ఖైదీలకి ఆఫీసర్. దేవుడు నా వెనకున్నాడని అందరూ చూడాలన్న ఒక కసి లేపేస్తాడు. మళ్ళీ చెప్తున్నాను నేను, యోసేపుకి వచ్చింది డ్రీమ్. వాళ్ళ అన్నయ్యల మీద పక్క, వాళ్ళు ఎవరి మీద పక్క లేకుండా ఏ జర్నీ మళ్ళీ చెప్తానండి. మన లైఫ్ని ఊరకే ఎట్టి ఎట్టనుకో ఆలోచిద్దాం, వెనక్కి వెళ్ళి ఎందుకు అది అలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, దీని వెనకాల నాకు దేవుడు ఏమి నేర్పించాలనుకుంటున్నాడు అర్థమైపోద్దండి. నా డ్రీమ్ దేవుడు ఫైర్ చేస్తున్నాడు, ఫైర్ ఫైర్ స్టార్ట్ చేస్తున్నాడు. నా లైఫ్ని ఊరకే వదిలేయట్లేదు నా దేవుడు, నా లైఫ్ని స్టార్ట్ చేస్తున్నాడు. మళ్ళీ ప్రశ్న అడుగుతున్నాను, దేవుడు మీకు ఇచ్చిన ఈ లైఫ్లో ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఏమైనా టాలెంట్ మీలో ఉన్నట్టు ఇప్పటికీ ఇప్పటికీ ఏమన్నా గుర్తించారా? రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను, గుర్తించండి మిమ్మల్ని. దేవుడు నాకు ఈ టాలెంట్ ఇచ్చాడు అని ఒక్క మాట, రెండు నిమిషాలు టైం ఉంది, నాకు ఈ టాలెంట్ దేవుడిచ్చాడని చెప్పగలిగే ట్యాగ్ ఏమన్నా ఉందా? ఉందని పది గంటలకల్లా భోంచేస్తాను అంటావా? ఏముంది? ఒక్కటి ఒక్కటండి, అరవై ఏళ్ళ జీవితం అండి, ఏమీ లేకుండా పుట్టించడండి. సంథింగ్ ఏదో ఉంటుందండి మన లైఫ్లో. అది లేకుండా ఉంటే అని చెప్తున్నాను, ఏదో ఒక ఫైర్ స్టార్ట్ అవుద్ది. నీకు డిజైర్ పుట్టడానికి, నీకు డ్రీమ్ స్టార్ట్ అవ్వడానికి, ఆ కసి రావడానికి ఎప్పటివరకు రాలేదేమో, ఏదో ఒక రోజు నీకు రగడ స్టార్ట్ అవుద్ది, గుర్తుపెట్టు. ఎందుకంటే నువ్వు ఇలాగైతే కానీ లేగో, ఏదో ఒకటి స్టార్ట్ అవుద్ది, ఏదో ఒకటి స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు అడుగుతున్నాను రెండు నిమిషాల టైంలో ఒక్కటైనా, ఇంకా కొంచెం డీటెయిల్గా అడుగుతున్నాను, అర్ధరాత్రి ఒకరు వచ్చి నిన్ను లేపి నీవు ఈ పని చేయగలవా అని అడిగితే ఒంటి కాలు మీద లేచి ఈ పని నేను మాత్రమే చేయగలననే పని ఏదన్నా నీ లైఫ్లో ఉందా? ప్రశ్న మరోసారి, అర్ధరాత్రి వచ్చి నిన్ను లేపి ఈ పని నువ్వు చేయగలవంటే ఒంటి కాలు మీద చేయగలను ఈ పని నేనని అనగలిగే టాలెంట్ నీకు ఏదన్నా ఉందా? లేపినోని కూడా ఎత్తా మనం అలాంటి వాళ్ళు. మనం మిమ్మల్ని అడుగుతున్నాను నేను, సీరియస్ అండి, సీరియస్ చెప్తున్నాను. లైఫ్ లెసన్స్ అంటారు వీటిని. యోసేపుకు ఉన్న అలా టాలెంట్స్, ఒంటి కాలు మీద నిలబడతాడు. మీ జీవితం ఊరకే, మళ్ళీ చెప్తాను, మీ జీవితం ఊరకే ఏది జరగదు, ఏది కారణం లేకుండా జరగదు. స్ట్రాంగ్ రీజన్ ఏదో ఉంటుంది, వాటిని దేవుడు అనుమతిస్తాడు. ఆ బాధల గుండా, కన్నీళ్ళ గుండా, దప్పుల గుండా, ఆకల గుండా, ఒంటరి గుండా, నిందల గుండా, బాధల గుండా నడిపించి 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 ఫైర్ ఒకటి స్టార్ట్ చేస్తాడు గుండెల్లో. బతికి అందరికి ఒక పాట నేర్పించేయాలరా అంత ఫైర్ స్టార్ట్ చేస్తాడు. నన్ను చూడాలరా అందరూ, నా దేవుడు నా వెనకున్నాడని అందరూ చూడాలన్న ఒక కసి లేపేస్తాడు. మళ్ళీ చెప్తున్నాను నేను. యోసేపుకి వచ్చింది డ్రీమ్. వాళ్ళ అన్నయ్యల మీద పగ కాదు, వాళ్ళు ఎవరి మీద పగ కాదు, కానీ ఈ పరిస్థితుల్లో తన ప్రొఫైల్ ఎలా ఉందో చరిత్రలో రికార్డ్ అయిపోవాలి. కసి రావాలంటే అలాగే బతికితే మొన్న వంశాన్ని అన్నారు కానీ నిన్న బతికితే అలా బతకాలి. లేకపోతే పని చేయాలనుకున్నవాడు చెప్పండి సొక్కా ముడేసి పనిలోకి చెప్పండి దిగుతాడు. అదే సక్సెస్ గుర్తుపెట్టుకోండి. సోమరు ఎప్పుడు సాకులు చెప్తాడు, వాడు ఎదగడు. బైబిల్ ఏముంది తెలుసా సామెతల్లో? ఇదిగో సోమరి బద్దకస్తుడు సింపుల్ గుడ్లు అంటే ఆడికి వేసుకోవడానికి ఒక రోజు బట్టలు కూడా ఉండవు, వీడు కట్టుకున్న దానికి కూడా గుప్పడి మెతుకులు పెట్టడు, వీడి గర్భాన్ని పుట్టిన పిల్లలకి సరి అయిన మెతుకులు పెట్టలేడు. ఎందుకంటే వీడు బద్దకస్తుడు. బయటికి పోరంటే ఎండంటాడు, అలా రారంటే వానంటాడు, బయటికి రారంటే చలంటాడు, అక్కడికి పోరంటే నిప్పంటాడు, అదంటాడు ఇదంటాడు. ఆడి బావు దగ్గర కూర్చునే కారణాలు పరమన్నం వండాను రారా అంటే వచ్చేస్తున్నాను మమ్మీ అన్నాడు. తిండిపోతున్నాడు. తిండిపోతు లైఫ్లో సక్సెస్ అవరు. ఏదో ఒక పని ఉండాలని లైఫ్లో. తిన్నాము, పడుకున్నాం, మళ్ళీ ఉదయం లేస్తాం, మళ్ళీ ఏం వండుతారు, మళ్ళీ తినడం ఏంటండి? తిన్నప్పుడు సిగ్గేయాలి చెప్పనా, ఇంత ప్లేట్ అన్నం తింటున్నాను, నా బాడీలో ఎంత ఖర్చు అవుతుంది, సిగ్గేయాలి. పని చేయలేదు తగ్గించు ఆ రోజు ఫుడ్, నీకు సిగ్గేతని చెప్తున్నా. పొట్ట పెంచి తిరగడం కాదు, తగ్గించు. పని లేకుండా కంచడు అన్నం తినడానికి రైట్ లేదు. బైబిల్ చెప్తుంది పని చేయడానికి భోజనం చేయడానికి అర్హత వాడికి లేదు. పని చేయని వాడు భోజనం చేయడానికి అర్హుడు కాదు. పని లేని బద్దకస్తులు ఎవరైనా, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, ఆడవారు ఎవరైనా నేను చెప్తున్నాను, తినడానికి పుట్టలేదు. నీ లైఫ్లో పర్పస్ ఉంది గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఏదో గోల్ ఉంది గుర్తుపెట్టుకో. ఏదో ఒక పని చేయాలి. నీకు గోల్ పెట్టాడు, దాని వెనకాల దేవుని చిత్తం ఉంది, అది నెరవేరాలి. అది నెరవేరేంత వరకు ఏదో ఒక పనిలో పనిలో పెడుతూ పని పని మారుస్తూ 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 దశల దశల వారిగా నేను పైకి తీసుకెళ్ళాలనుకుంటాడు. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను, కుంటు సాకులు చెప్తూ కూర్చుంటానంటే కుంటోళ్ళలాగా అయిపోతావు. ఒకరోజు అక్కడే కూర్చుంటే గుర్తుపెట్టుకో. ఒకే వైపు కదలకుండా పడుకుంటే ఏమవుతారో, కురుపులు బట్టి కుళ్ళిపోయి చచ్చిపోతారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ పని చేయకుండా ఎల్లకెళ్ళ ఒకే పొజిషన్లో పడుకోండి, ఈపు కుళ్ళిపోయి చచ్చిపోతారు. మళ్ళీ చెప్తున్నాను నేను, కదలకపోతేనే బాడీ చచ్చిపోద్ది. లైఫ్లో ఏం కదలకుండా సక్సెస్ అయిపోవాలంటే ఎలాగైపోతుంది? కదలకపోతేనే బాడీ చచ్చిపోద్ది. లైఫ్లో ఏం కదలకుండా సక్సెస్ అయిపోవాలంటే ఎలాగైపోతుంది సక్సెస్?
కడుపులో మజ్జిగ కదలకూడదు, విజయాలు మాత్రం వెనకాల వచ్చేయాలంటే మజ్జిగ కాదు, నీళ్లు కూడా దొరకని రోజులు వస్తాయి, గుర్తుపెట్టుకో. నీ డ్రీమ్ మాత్రం మిస్ అవ్వకూడదు. నీ గోల్ అలాగే ఉండాలి, కొట్టాలి ఆ గోల్ ఎలాగైనా సరే, నిలబెట్టాలి ఎలాగైనా సరే, చూపించాలి ఎలా అయినా సరే. నా దేవుడు నాకు నేర్పించిన ఇది ఎలా అయినా జరగాలి. ఆ ఇంట్లో ఏం పని చేస్తాడంటే ఆ అబ్బాయికి, ఆ ఇంటికి వెళ్ళి అడగొచ్చు ఒకవేళ లేరు కానీ, ఏ పనైనా చేస్తాడండి యోసేపు. ఆ పని ఈ పని ఏ పని అయినా చేస్తాడు. సామెతల్లో ఒక మాట ఉంది, తన పనిలో నిపుణత గలవాడు ఎక్కడుంటాడట? ఆడు సామాన్యుల ఎదుట కాదు, చెప్పండి, రాజుల ఎదుటే నిలబడతాడట. తన పనిలో నిపుణత గలవాడు రాజుల ఎదుట నిలబడును. ఎస్, పోతీఫర్ ఇంటికి బానిసకెళ్ళిన ఆ బానిస ఆ ఇంటికి ఆఫీసర్ అయ్యాడు. జైలుకి ఖైదీకి వెళ్ళిన ఆ ఖైదీ తోటి ఖైదీలకి ఆఫీసర్ అయ్యాడు. ఐగుప్తికి బా ఐగుప్తికి బానిసకెళ్ళిన ఈ బానిస ఐగుప్తి దేశం అంతటికి శాసనాలు రాసే అధికారి అయిపోయాడు. ఎలాగయ్యాడు చెప్పండి? పని పని పని. ఆ పనిలో ఆ డ్రీమ్ అలా తిరుగుతుంటుంది. ఇది ఎప్పుడు నెరవేరుద్దో తెలీదు, నాకు తెలీదు, కానీ నేను పని చేయకుండా మాత్రం ఉండలేను. యోసేపుకి అన్ని పనులు వచ్చంటండి.